తాడేపల్లి డైరెక్షన్ లోనే విజయవాడలో సీఎం జగన్ పై దాడి జరిగిందని తెలుగుదేశం ఆరోపించింది. ఒక రాయి మూడు చోట్ల ఎలా గాయపరుస్తుందని ఆ పార్టీ నేత ఆనం వెంకటరమణారెడ్డి ప్రశ్నించారు. నిన్నటి ఘటనలో సీఎం జగన్ అద్భుతంగా నటించారన్నారు.
సీఎం జగన్ ని హత్యా ప్రయత్నం ఈ రాయితో, ఇటువంటి రాయితో కరెక్ట్ గా 7 గంటలకి స్కెచ్ ప్రకారం కరెంట్ ఆఫ్ అయిపోతుంది, కరెంటు ఉండదు, ఎగిరే డ్రోన్లు దిగిపోతాయి కిందకి. ఇది కూడా ఒక డ్రామా. దీంట్లో పోలీస్ పాత్ర కూడా ఉంది ఈ డ్రామాలో. ఈ రాయి ఒక 2 స్టోరీడ్ బిల్డింగ్ నుంచి వేస్తే జగన్మోహన్ రెడ్డికి ఈ రాయి తగిలి తర్వాత వేంపల్లి శ్రీనివాస్ కన్ను కొట్టుకొని జగన్మోహన్ రెడ్డి కాళ్ల మీద పడి కాళ్ళు కూడా దెబ్బతిన్నాయి. ఈ విషయం బయట ఎందుకు పెట్టలేదు అని నేను అడుగుతున్నా. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, కన్నుకు దెబ్బ తగలడం అంటే ఇది చూడు. మా చెన్నుపాటి గాంధీ చూసారా కన్ను ఎట్ట పొడిచారో, చూసారా రక్తం. ఇది మీ గూండాలు చేసిన పని. ఆ రోజు కోడికత్తి వైఎస్ వివేకానంద రెడ్డి, ఈ రోజు బెజవాడ డ్రామా ఫెయిల్ అయింది. జనాలకు అర్థమైపోయింది ఇది పెద్ద డ్రామా అని. ఎలక్షన్ లోపల వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ సునీతారెడ్డి, భాస్కర్ రెడ్డి మీద కూడా హత్యా ప్రయత్నం జరగచ్చు. నిన్న 8:15 ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లకి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళింది? వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి జగన్ మీద హత్యా ప్రయత్నం చేశారు, టీవీలు చూడండి అని ఎప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందని కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రశ్నిస్తుంది. 8:10కి జరిగితే 8:13, 8:14 సోషల్ మీడియా ట్రాలింగ్ స్టార్ట్ అయిపోయింది.